కొడవలూరు మండలం నాతరాజుపాలెంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి పాఠశాల సిబ్బంది, స్థానిక నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ- ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే క్లాస్ రూమ్స్ మొత్తం తిరిగి విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులతో చర్చించి పాఠశాల వసతులపై, ఉపాధ్యాయుల పనితీరుపై ఆరా తీశారు. అనంతరం మధ్యాహ్న భోజనం వంటశాలను సందర్శించారు. విద్యార్థులకు భోజనం పెట్టే వంటగది ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుని నాణ్యమైన భోజనం అందించాలని ఆదేశించారు. విద్యార్థులు చదువుకునే పాఠశాల భవనం శిథిలావస్థలో ఉందని, స్లాబు పెచ్చులు ఊడిపడుతుండటంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు తెలిపిన వెంటనే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పదిహేను లక్షలు పాఠశాలకు అందిస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ సందర్భంగా విద్యార్థినీలు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆక- చివరిగా ఎమ్మెల్యే విద్యార్థినులతో కలిసి మధ్యాహ్న భోజనం చేస్తారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నేడు సోషల్ మీడియా ప్రభావం ఎక్కువగా ఉందని, విద్యార్థులు ఏది మంచి ఏది చెడు తెలుసుకుని మంచి మార్గంలో నడుస్తూ తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. తల్లిదండ్రులు ప్రతిరోజు పిల్లల కోసం కొంత సమయం కేటాయించి గడపడం వల్ల ఎటువంటి సమస్యనైనా పిల్లలు తల్లిదండ్రులతో చెప్పుకోటే చెప్పుకునేదానికి అవకాశం ఉంటుందని, పిల్లల సమస్యలు ఓపిగ్గా విని ఏది మంచి ఏది చెడు తెలియజేసే విధంగా తల్లిదండ్రులు అలవర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ సుబ్బారావు, మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు, మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఇన్ఛార్జ్ ముంగమూరు శ్రీహరిరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కరకాటి మల్లికార్జున, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్ర కుమార్, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చిన్నారులకు అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఈరోజు మనం ఇలా కలుసుకుంటున్నాము. ఈ mega teachers parents students meet అంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నేత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు దీనికి ఎంతో కష్టపడి దీన్ని ప్రతి దగ్గర రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఈ mega parents and teachers students meet జరుగుతుంది. ఎందుకంటే ఇలా జరగాలి అంటే మీకు అందరికీ తెలుసు, అంతా ఒకేసారి జరగాలి అంటే ఒక సిస్టమ్ ఉండాలి. ఆ సిస్టంలోనే ఇది ఈరోజు జరిగింది. ఇది జరిగిన దానివల్ల మనం ఈరోజు విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని, అలాగే టీచర్స్ని అందరినీ కలుసుకొని వాళ్ళ ముగ్గురు మధ్య సామరస్యం ఉంటేనే ఒక బిడ్డ మన దేశ భవిష్యత్తులో భావి పౌరుడుగా తీర్చిదిద్దబడతాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఇది చెప్పడానికే ఈ కాన్సెప్ట్తో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలు నిద్రలేసి త్వర త్వరగా రెడీ అయిపోయి, ఈరోజు మీకు మీకందరికీ తెలుసు ఈ రోజుల్లో ఎంత హడావుడిగా ఉంటున్నారో పేరెంట్స్ కానీ అందరూ వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు. ఆ పనులు వాళ్ళు చేయకపోతే వాళ్ళకి జరగదు. పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళకి స్కూల్కి వచ్చి వాళ్ళు చదువుకోవాలి. పొద్దున తొమ్మిది గంటలకి స్కూల్కి వస్తే ఐదు గంటల వరకు స్కూల్లోనే ఉంటున్నారు విద్యార్థులు.